మన తెలుగు ప్లేబ్యాక్ సింగర్స్లో ఒకరు శ్రావణ భార్గవి. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ని పాడిన శ్రావణ లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. సినిమా పాటలతోనే కాకుండా సింగింగ్ రియాలిటీ షోస్ ద్వారా కూడా మెప్పించారు. గత కొంతకాలంగా శ్రావణ పేరు పాటల్లో పెద్దగా వినిపించట్లేదు. కానీ ఆమె మాత్రం తన యూట్యూబ్ ఛానల్లో వ్లాగ్స్ ద్వారా, పోడ్కాస్ట్ ద్వారా ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. శ్రావణకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ప్రముఖ సింగర్ హేమచంద్రాని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. అయితే గత కొంతకాలంగా వీరు విడిగా ఉంటున్నారనే రూమర్స్ బాగా వినిపిస్తున్నాయి. కానీ ఆ న్యూస్ పై ఇద్దరు ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శ్రావణ భార్గవి ఒక గుడ్ న్యూస్ని షేర్ చేస్తూ తన ఆనందాన్ని అందరితో పంచుకున్నారు. ప్రస్తుతం మన ఇండియాలో ఉన్న టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్లో ఒకరు అనిరుద్ రవిచంద్రన్. తన మ్యూజిక్లో పాట పాడటం అనేది ఒక పెద్ద విషయం అనే చెప్పాలి. ఆ ఛాన్స్ శ్రావణ భార్గవి దక్కించుకుంది. శంకర్, కమల్ హాసన్ గారి మోస్ట్ అవైటెడ్ మూవీ అయిన భారతీయుడు టూ మూవీలో పాట పాడిందట శ్రావణ. ఈ విషయాన్ని షేర్ చేస్తూ అనిరుద్ గారి మ్యూజిక్ డైరెక్షన్లో పాట పాడడం అనేది ప్రతి సింగర్కి ఒక కల. నా కల నెరవేరినందుకు నేను బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. హిందీ మరియు తెలుగులో ఈ పాట పాడడం చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. శ్రీకృష్ణ అన్న, మీరు నా వైపు ఉన్నందుకు thank you ఏ అంటూ తన ఆనందాన్ని అందరితో పంచుకుంది శ్రావణ.